Hi friends, welcome back to our channel sandyshekar vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సమ్మర్ స్పెషల్ మామిడికాయ చారు రెసిపీతో మీ ముందుకైతే వచ్చాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మామిడికాయల్ని శుభ్రంగా కడిగిన తర్వాత ఒక కుక్కర్లో వేసి మనం ఉడకబెట్టేసుకోవాలి. నేనైతే ఒకటి పుల్లటి తీసుకున్నాను, ఇంకొకటి మామూలు పుల్లగా ఉండేది తీసుకున్నాను. రెండు పుల్లగా అయిపోతే ఎక్కువ పుల్లగా ఉంటుంది చారు అనేసి ఒకటి మామూలుగా పుల్లగా ఉండేది, ఒకటి ఎక్కువగా పుల్లగా ఉండేది తీసుకున్నాను. ఇవి సమ్మర్లో వస్తుంటాయి కాబట్టి ఈ సీజన్లో వచ్చే వాటితో చేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు అన్ని సీజన్లో దొరుకుతున్నాయి కానీ అంత టేస్ట్ ఉండవు. ఏ సీజన్లో పడితే ఆ సీజన్లో వచ్చేవి తీసుకుంటే సమ్మర్లో వచ్చేవి బాగుంటాయి. మామిడికాయ ఉడికేలోపు మనమైతే మిర్చి అయితే ఫ్రై చేసుకుందాము. ఇలా కాల్చుకోవాలి పెంచు పైన, చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే మంచిగా వస్తుంది. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. అండ్ మీకు ఎంతమందికి మామిడికాయ చారు తెలుసు, ఎంతమందికి తెలియదు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఇలా చేశాను, చాలా అంటే చాలా బాగా వచ్చింది టేస్ట్. ఇలా ఫ్రై చేసిన మిరపకాయలు ఒక రోల్లో దంచుకోవాలి. ఇందులో 2 మిరియాలు, 4 వెల్లిపాయలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వరకు వేసుకొని అండ్ మనం ఫ్రై చేసిన మిర్చి కూడా వేసి దంచుకోవాలి. ఇలా దంచేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. సాల్ట్ అయితే నేను కొంచెమే వేసి దంచాను, ఎందుకంటే మళ్ళీ సరిపోకుంటే మనం తర్వాత వేసుకొనైనా దంచుకోవచ్చు. ఇలా దంచిన దాన్ని మనం చారులో కలుపుకోవాలి. కలుపుకోవడం అంటే మామూలుగా కాదు, ఆనియన్స్తో పిసకాలి, చాలా మంచిగా వస్తుంది టేస్ట్. మామిడికాయ 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో, చాలా అంటే చాలా స్మూత్గా అయ్యింది. చూడండి అది లోపలిది కూడా బయటకు వచ్చేసే అంతగా ఉడికింది, చాలా స్మూత్గా వచ్చేసింది. ఉడికిన మామిడికాయని తీసుకొని రసం తీయాలి. సో ఇలా రసం తీస్తుంటే చిక్కగా రావట్లేదు అనేసి నేను మిక్సీకి వేసాను. ఈ మిక్సీకి వేసేటప్పుడు లైట్గా చక్కెర వేసుకోవాలి. చక్కెర అయినా లేదా బెల్లమైనా ఏదైనా ఒకటి వేసుకోవచ్చు. మిక్సీ పట్టిన తర్వాత చాలా చిక్కగా వచ్చేసింది. ఇందులో మనకి ఎంత పులుపు కావాలో అంతవరకు చూసుకుంటూ వాటర్ వేసుకోవాలి. ఇందులో పులుపుకి కావాల్సినంత వాటర్ వేసేసుకుని మనము కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలానే మిర్చి దంచాం కదా కాల్చి, అది కూడా ఇందులో వేసేసి మంచిగా కలుపుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకుంటే ఎంత మిక్స్ చేస్తే అంత టేస్ట్ వస్తుంది.
రుచికి సరిపడా సాల్ట్ ఉందా లేదా అనేసి చూసుకొని సాల్ట్ వేసుకోవాలి. అలానే కొత్తిమీర కూడా చిన్నగా తరిగి వేయాలి. మనం ఇప్పటివరకు చేసిందంతా ఒక ఎత్తు, ఇప్పుడు చేయబోయేది ఒక ఎత్తు. ఏంటంటే మనం ఏ పచ్చిపులుసు చేసుకున్నా, సాంబార్ చేసినా, ఏ చేసినా పోపు పెట్టంది మనం తినలేము. పోపు పెడితేనే ఆ టేస్ట్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది. సో ఇప్పుడు నేను కూడా అదే చేయబోతున్నాను, పోపు పెడుతున్నాను. పోపు పెట్టిన తర్వాత చారు అయితే చాలా టేస్ట్ వచ్చేసింది. ఇందులో మనం రెగ్యులర్గా వేసేదే వేసాను, జీలకర్ర, ఆవాలు, కొత్తిమీర, కరివేపాకు, పసుపు అండ్ లైట్గా ఇంగువ వేసాను. ఇంగువ వేస్తే బాగుంటుంది. ఇలా పులుపు వాటిలో అయితే కంపల్సరీ వేస్తాను నేను, చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది ఇంగువ వేస్తే. ఫైనల్గా మామిడికాయ చారు అయితే రెడీ అయిపోయింది. ఇదే ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. బ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you, bye bye.